హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మళ్ళీ వచ్చిన ఏంటంటే ఇవ్వరిదాకా రోటవేటర్ తోటి అయితే వడ్లయితే తుకానికి అయితే కప్పేసి వచ్చిన. ఇక్కడ రోటవేటర్ తోటే కప్పుతారు. మీ సైడ్ ఎలా కప్పుతారో కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా? మన సైడ్ అయితే తెలంగాణ సైడ్ అయితే ఇట్లా మన కొయ్యకాలు అయితే ఉన్నాయి కదా, కొయ్యకాలు అయితే తీసేసి ఒకసారి దున్ని మళ్ళీ ఇవన్నీ ఏరేసి మళ్ళీ ఏంటంటారు వడ్లు అయితే చల్లి అప్పుడు కొంకులతోటి కప్పి పారబెడతారు. ఇక్కడ అట్లా కాదు, దంతెతోటే చేస్తారు అన్నీ, ఓకేనా? తెలియని వాళ్ళకైతే ఇదైతే తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. ఇక్కడ మళ్ళీ అయితే రోటవేటర్ కొట్టడానికి వచ్చిన, ఇదంతా మళ్ళీ కొట్టి ఎల్లుండి మళ్ళీ అయితే ఇదైతే వేస్తాము. నేను పొద్దున ఒక వీడియో అయితే చేసిన ఫామ్ ఆయిల్ చెట్టు గురించి అయితే నేను వీడియో కింద అయితే ఇస్తాను. ఫుల్ వీడియో చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. ఓకే, ఒకసారి అయితే వ్యూ చూస్తా చూడండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ. ఇక్కడ చూడండి, మామూలుగా లేదు లొకేషన్ మాత్రం. ఒరే కో మామ మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వెళ్ళి మామ. ఓకే మరి ఉంటా మరి, బాయ్.